Sri Sukthi channel వీక్షించే వారందరికీ నమస్కారం అండి. మనసుని కలుషితం చేసే కోరికలే కాదు, అనవసరంగా దొర్లే చిన్న మాట కూడా మనల్ని బాహ్యముఖం చేసి శాంతిని దూరం చేస్తుంది. అందుకే సాధకులు స్నేహితులు, బంధువులతో కూడా మితంగానే ఉండాలి. ఏదో ఒక గుర్తింపు కోరుకునే మనసుకు అనామకత్వాన్ని అలవాటు చేయాలి. సాత్వికత లేని వారి సహచర్యాన్ని, లౌకిక విషయాసక్తిని, సాధనకు సహకరించని పరిచయాలను తగ్గించుకోవాలి. ఎంతమందిలో ఉన్నా దైవనామాన్ని జపిస్తూ అంతర్గతంగా ఏకాంతాన్ని అలవాటు చేసుకోవాలి. మనసులో ఆలోచనలు రేకెత్తించే వ్యాపకాలను తగ్గించుకోవాలి. ఇవన్నీ ఆచరించిన రోజున నిజమైన గురుబోధ మనలో నుండి వినిపిస్తుంది. గురు అనుగ్రహం వల్ల కలిగే పరిణామం అంతర్ముఖత్వం. మనసును అంతర్ముఖం కావడమంటే ఎప్పుడూ కళ్ళు మూసుకుని కూర్చోవడం మాత్రమే కాదు. చూసిందల్లా కావాలనిపించని నిర్లిప్త గుణం అలవడితే మనసు అంతర్ముఖమవుతుందని అర్థం. గురువు అందించే ఈ గుణాన్ని అలవాటు చేసుకునేందుకు నిరంతరం సావధానత అవసరం. మన మనసును అనుక్షణం నిగ్రహించుకుంటే గాని ఇది సాధ్యం కాదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.